శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అల్లిపురం మెయిన్ రోడ్లో శ్రీ రామాలయంలో కార్తీక మాసం ఏకాదశి సందర్భంగా, అంటే పౌర్ణమి తర్వాత వచ్చే బహుళ ఏకాదశి సందర్భంగా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం అయితే జరిగింది. మొదట విగ్రహమూర్తులకు దేవాలయం దగ్గర నుంచి అల్లిపురం గాంధీ బొమ్మ వరకు ఊరేగింపు కార్యక్రమం అయితే జరిగింది. అనంతరము శివ కళ్యాణం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వీడియో చూద్దాం రండి.
మంగేమో దాని తొడుగు పురమాయించింది. ఇత్తడి తొడుగు, ఇత్తడిది మంగ పురమాయించింది. ఇది తొడుగు వస్తుంది. టైం లేదు.
దేవాలయం దగ్గర నుంచి గాంధీ బొమ్మ వరకు విగ్రహమూర్తులకు ఊరేగింపు కార్యక్రమం.
ఆయజంతామయ్యాసీరస్తు మయి దేవాహుతిః దైవ్యాహోతర్మింద్ర ఆనమ ఇంద్రాణః పూర్వేరిష్టస్యామతనుర్వాసో మహ్యం యయంతు మయా ఆనిత్యవ్యాకోతిశ్చితా మనసో మే అస్తు ఏవో మానిగాం కుతమత్యానాహం విస్మన్యో ప్రతినిధస్పరుష్టాదద్భోగాపా పరిపాహినత్వం ప్రత్యోగాయాహం తు నిగత పునస్తే మైషాం చిత్తం త్రిబుధా వినేశతే ధాతా ధాతృణా భువనస్తే పురువ్యచానో మహిషశ్చర్మయగజం సదస్యహానా పురుషో హుత పురుషుః సన ప్రజాయై హర్యస్యం మృళయేంద్ర మానోరిరీశమా ఆపరా విశ్వరూపా పశవో వదంతి సానో మాంద్రేష దుహానా వేణుర్వాగన్ ఉపతిష్ఠతైతుః. అస్తు. ఉన్నటువంటి కొబ్బరికాయ అఫలా పుష్పాయస్య పుష్పిణి బృహస్పతి ప్రసూతాం తో ముంచగం హసః ఫలం వేదోపగ్రం నిర్వృతిం మమ పశుంగశ్చ మహిమాం స జీవనశ్చ దశోదిశః. త్రిపురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాన్ సర్వాన్ కామాం చ దేహి మే. భోదీపదేవీ రూపస్త్వం కర్మ సాక్షీహ విఘ్నకృతే. నమః సుఖాసీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమ పృథ్వీయై సప్రద సంభాగమే గోపాయ ఏ చ తద్బ్రహ్మణాభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్వాం.
ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూడాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.